Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి నైనా, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైనటువంటి విషయాలను మాకు బోధిస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. తండ్రి నైనా, ఈ వాక్యం ద్వారా మా జీవితాలను సరిదిద్దుతున్న బట్టి నీకు స్తోత్రాలు. అయ్యా తండ్రి నైనా, ఈ వాక్యం వింటున్నప్పుడు ఎటువంటి డిస్టర్బెన్స్లు కలగకుండునట్లు అయ్యా తండ్రి, వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని అడుగుచున్నాం. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసునామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 11వ అధ్యాయం 16 నుండి 20 వచనములు. నెనరుగల స్త్రీ ఘనతనొందును, బలిష్ఠులు ఐశ్వర్యం చేపట్టుదురు. దయగలవాడు తనకే మేలు చేసుకొనును, క్రూరుడు తన శరీరమునకు బాధ తెచ్చుకొనును. భక్తిహీనుని సంపాదన వానిని మోసం చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం నొందును. యథార్థవంతమైన నీతి జీవదాయకము, దుష్టక్రియలు విడవక చేయువాడు తన మరణమునకే చేయును. మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు, యథార్థంగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, నెనరుగల స్త్రీ ఘనతనొందును, బలిష్ఠులు ఐశ్వర్యం చేపట్టుదురు. ఈ వచనం మనకు నిజమైన ఘనత మరియు స్వార్థపూరిత సంపద మధ్య తేడాను బోధిస్తుంది. దయ, కృప మరియు వినయంతో ప్రవర్తించే మహిళ లేదా వ్యక్తి సమాజంలో గౌరవం పొందుతారు. వారు ప్రేమ, సమర్పణ మరియు మంచితనంతో ఉండేవారు. ఇది శాశ్వతమైన ఘనతను తెస్తుంది. ఉదాహరణకు రూతు గ్రంథం 2వ అధ్యాయం 11 నుండి 12 వచనములలో రూతు జీవితాన్ని గమనించండి. రూతు తన అత్త నయోమిని ప్రేమించి సేవ చేసింది. ఆమె కృప, వినయం, కష్టపడే తత్వం వల్ల బోయజ్ ఆమెను గౌరవించాడు. చివరకు దేవుడు ఆమెను ఆశీర్వదించాడు మరియు ఆమె యేసుక్రీస్తు వంశంలో భాగమైంది. దురాశతో బలవంతంగా సంపద సంపాదించేవారు తాత్కాలికంగా విజయవంతమైనట్టు కనిపించవచ్చు, కానీ ఇది నిజమైన గౌరవాన్ని తెచ్చదు. దీని ముగింపు నాశనమే. ఉదాహరణకు రాజులు మొదటి గ్రంథం 21వ అధ్యాయం 7 నుండి 16 వచనంలో యెజెబెలు జీవితం. బలాత్కారంతో సంపద సంపాదించిన దుర్మార్గ రాణి యెజెబెలు తన భర్త ఆహాబుకు నాబోతు ద్రాక్ష తోటను బలవంతంగా పొందిపెట్టింది. ఆమె కుట్ర చేసి నాబోతును అన్యాయంగా చంపించింది. కానీ దేవుడు ఆమె దుష్టత్వాన్ని శిక్షించాడు మరియు ఆమె జీవితాంతం ఘనత కన్నా అపకీర్తి చవిచూసింది. దయగలవాడు తనకే మేలు చేసుకొనును, క్రూరుడు తన శరీరమునకు బాధ తెచ్చుకొనును. ఈ వచనం దయ మరియు క్రూరత్వం వల్ల కలిగే పరిణామాలను వివరిస్తుంది.
మనం ఇతరుల పట్ల దయతో ఉండినప్పుడు అది తిరిగి మనకే మంచిని కలిగిస్తుంది. దయ మన హృదయాన్ని సంతోషపరుస్తుంది, మన సంబంధాలను మెరుగుపరుస్తుంది, చివరకు దేవుని ఆశీర్వాదాన్ని తెస్తుంది. ఆదికాండం 18వ అధ్యాయం మొదటి నుండి 8 వచనములలో దయాహృదయం కలిగిన అబ్రహాము జీవితాన్ని గమనించండి. అబ్రహాము తన యాత్రికులకు దయ చూపించి వారిని స్వాగతించి ఆహారం అందించాడు. ఈ దయకు ప్రతిఫలంగా దేవుడు అతనికి పుత్ర సంతానం వరమిచ్చాడు. ఇస్సాకు జన్మించేందుకు వాగ్దానం ఇచ్చాడు. కఠిన మనసు గల వ్యక్తి తన క్రూరత వల్ల ఇతరులను కష్టాలు నెడుతాడు. కానీ చివరికి ఈ క్రూరత అతనికే నష్టం చేస్తుంది. ఇలాంటి వ్యక్తి ఒంటరి అయిపోతాడు. దేవుని న్యాయస్థానంలో శిక్షను ఎదుర్కొంటాడు. ఐగుప్తు రాజైన ఫరో ఇశ్రాయేలు ప్రజలపై క్రూరంగా ప్రవర్తించాడు. అతని హృదయం కఠినమై మోసేను మరియు దేవుని మాటలను తిరస్కరించాడు. చివరికి దేవుడు అతనికి తీవ్ర శిక్షలను పంపించి అతని రాజ్యాన్ని నాశనం చేశాడు. అందువల్ల మనం ఎల్లప్పుడూ దయగల మనసుతో జీవించాలి. భక్తిహీనుని సంపాదన వాణ్ణి మోసం చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానందుడు. ఈ వచనం దుష్టత్వం మరియు నీతిమంతత్వం వల్ల కలిగే ప్రాముఖ్యమైన ఫలితాలను వివరిస్తుంది. దుష్టులు కపటతనం, మోసం, అక్రమ మార్గాల ద్వారా సంపద సంపాదించవచ్చు. అయితే అది నిలకడగా ఉండదు. చివరికి వారు తమ మోసపూరిత మార్గాల వల్ల నష్టాన్ని చవిచూసి శిక్షను ఎదుర్కొంటారు. బిలాము, గేహాజీ, ఇస్కరియోతు యూదా జీవితాలు గమనించండి. దేవుని మార్గంలో నడిచే వ్యక్తికి శాశ్వతమైన ఆశీర్వాదాలు లభిస్తాయి. ఆయన నిస్వార్థంగా, న్యాయంగా, ధర్మపథంలో నడిచే వారికి న్యాయమైన ప్రతిఫలాన్ని ఇస్తాడు. యోసేపు నిర్దోషిగా ఉన్నప్పటికీ పోతీఫరుని భార్య వల్ల అన్యాయంగా జైల్లో పడ్డాడు. అయినా అతను నీతిమంతునిగా ఉండి దేవునిపై నమ్మకాన్ని ఉంచాడు. దేవుడు అతన్ని ఐగుప్తు దేశ ప్రధాన అధికారిగా కూర్చోబెట్టాడు మరియు అతని జీవితాన్ని ఆశీర్వదించాడు. ఈ 18వ వచనం మనకు ధర్మమైన మార్గం నడవాలని, తప్పుడు మార్గాల్లో తాత్కాలికంగా విజయవంతమైన కనిపించినా వాటికి శాశ్వతంగా ఫలితం ఉండదని నేర్పిస్తుంది. దుష్టులు చివరికి నాశనం అవుతారు. కానీ నీతిమంతులు దేవుని ఆశీర్వాదాలను పొంది స్థిరమైన ఘనతను పొందుతారు. యథార్థమైన నీతి జీవదాయకము, దుష్టక్రియలు విడవక చేయువాడు తన మరణకే చేయునని ఈ 19వ వచనం నీతి మరియు దుర్మార్గత వల్ల కలిగే అంతిమ ఫలితాలను స్పష్టంగా తెలియజేస్తుంది. న్యాయంగా జీవించేవారు, దేవుని మార్గం నడిచేవారు దేవుని ఆశీర్వాదాలను పొంది శాశ్వత జీవితాన్ని పొందుతారు. భౌతికంగా కూడా ధర్మంలో నడిచేవారు శాంతి, ఆరోగ్యం మరియు ఆనందంతో జీవిస్తారు. ఆదికాండం 5వ అధ్యాయం 24వ వచనంలో హానోకు జీవితాన్ని గమనించండి. హానోకు దేవునితో నడిచాడు. తన జీవితాంతం నీతిమంతుడిగా జీవించాడు. అందువల్ల దేవుడు అతనిని మరణం చూడకుండా నేరుగా పరలోకానికి తీసుకెళ్లాడు. కానీ ఈ వచనంలో రెండో భాగాన్ని గమనిస్తే దుర్మార్గుల చివరికి తమ పాపాలకు తగిన శిక్షను అనుభవిస్తారు.
ఇది భౌతిక మరణమే కాక శాశ్వతమైన ఆత్మీయ మరణానికి దారితీస్తుంది. తప్పుడు మార్గాలు చివరికి నాశనానికే దారితీస్తాయి. సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 12-34 వచనంలో దేవుని మందిర విషయంలో దుర్మార్గంగా వ్యవహరించిన యాజకుడైన ఏలీ కుమారులు హోఫ్నీ మరియు ఫినేహాసుల ప్రవర్తన గమనించండి. వారు చేసిన పాపం కారణంగా దేవుడు వారిని యుద్ధంలో చంపి వారి కుటుంబాన్ని శిక్షించాడు. దేవుని మార్గం నడిచే వారికి శాశ్వత జీవితమైన, దుర్మార్గులకు ఆత్మీయ మరణమైన అనివార్యం. అందువల్ల మన దేవుని న్యాయబద్ధ మార్గం నడవాలని ఈ వచనం మనకు బోధిస్తుంది. దేవుడి కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. తండ్రినైనా నెన్నరు గల స్త్రీ ఘనత నొందుతుంది, బలిష్ఠులు ఐశ్వర్యం చేపడతారన్న ఈ యొక్క వాక్యం ద్వారా ప్రభా నిజమైన ఘనత మరి స్వార్థపూరిత సంపద మధ్య తేడాను తండ్రి మాకు బోధించినందు బట్టి నీకే వందనాలు, స్తోత్రం. అందులో రూతు ప్రభా తండ్రి తన అత్తను ఆయన నయోమిని ప్రేమించి సేవ చేసినందుకు ఆమె పొందిన ఆశీర్వాదాన్ని గురించి మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు. అదే ప్రభా తండ్రి యెజెబెలు జీవితాన్ని మా ముందు పెట్టి ఏ విధంగా దుర్మార్గంగా జీవించిందో, అయా తండ్రి ఏ విధంగా నాశనమైందో కూడా అయా తండ్రి మీరు మాకు బోధించినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా దయగలవాడు తనకే మేలు చేసుకుంటాడని, క్రూరుడు తన శరీరంలో బాధ తెచ్చుకుంటాడని అయా మీరు చెప్పినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అవునైనా తండ్రి, అబ్రహాము జీవితం తండ్రినైనా తన దగ్గరికి తండ్రినైనా మరి దూతలుగా తండ్రినైనా వచ్చినప్పుడు అయా తండ్రి వారికి ఆతిథ్యం ఇచ్చి తండ్రినైనా తన యొక్క ప్రేమను చాటాడు. తండ్రినైనా తర్వాత అధ్యాయంలో మనం చూసినప్పుడు తండ్రి తను గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నట్టు మేము చూస్తుంటున్నాం. అయ్యా తండ్రి, అలాగే ప్రభా తండ్రి ఫరో కఠినంగా వ్యవహరించాడు, వినలేదు. ఆఖరికి ప్రభా భయంకరమైనటువంటి శాపాన్ని కొని తెచ్చుకున్నాడు. దేవా నీకు వందనములు, స్తోత్రములు తండ్రి నాయనా. భక్తిహీనుని సంపాదన వాని మోసం చేస్తుందని, నీతిని వాడు శాశ్వత బహుమానం పొందుతాడని అయ్యా మీరు చెప్పారు. దుష్టత్వం మరి నీతిమంతం వల్ల కలిగే ప్రాముఖ్యమైన ఫలితాలను వివరించినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దుష్టులు ప్రభా సంపాదించుకుంటారు, కానీ అది ఎంత మాత్రము ప్రభా తనని నిలవదు. శాశ్వతమైనటువంటి బహుమానంని నీతివాడే, నీతిగలవాడే పొందుకుంటాడని అయ్యా మీరు చెప్పిన వాక్యాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, నువ్విచ్చినటువంటి గొప్ప వాక్యాలన్నిటిని బట్టి నేనెంతగానో స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. దేవా తండ్రి నీకే స్తుతి మహిమ ఘనతలు చెల్లిస్తూ ఉంటున్నాం. మరి ప్రభా తండ్రినైనా మరి నీ మందిరం విషయంలో తండ్రినైనా హోఫ్ని ఫినేహాసుల ప్రవర్తన తండ్రి మా ముందు ఉంచి అలాంటి ప్రవర్తన కలిగిన వారికి ఏం జీవితం జరుగుతుందో చెప్పారు. కానీ కొత్త నిబంధన గ్రంథంలో ప్రభా తండ్రి ప్రియకుమార ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా పాప క్షమాపణను ప్రభా మీరు అనుగ్రహించారు. కాబట్టి ఎవరైనా సరే తమ తప్పు తెలుసుకుని పాద సన్నిధిలో మొరపెడితే వారి ఖచ్చితంగా విడిపిస్తానని మాట ఇచ్చినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను. దేవా, ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు వారి జీవితాలలో ఏ సమస్యలు, ఏ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో వారన్నిటిని జ్ఞాపకం చేసుకోండి. అది ఏ పాటిదైనా సరే నీకు అసాధ్యమైనదంటూ ఏది లేదు నాయన. కాబట్టి నైనా గర్భఫలం, ఉద్వేగం వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలు నార్మల్ డెలివరీ అనుగ్రహించండి. తండ్రినైనా రోగములతో బాధపడుతున్న స్వస్థపరచండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడుతున్న వారిని విడిపించండి. ఆర్థిక ఇబ్బందులున్న వారిని ఆ యాతన అప్పులనే కాడని విరగ్గొట్టమని అడుగుచున్నాం. అలాగే తండ్రినైనా మానసికమైన ఒత్తిడిలో ఉన్నటువంటి జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. వారిని విడిపించమని అడుగుచున్నాం. అలాగే అనేక వ్యసనాల కారణంగా తాగుడుకు, జూతానికి తండ్రినైనా మరి అలవాటు పడినటువంటి వారు, ఇంకా భయంకరమైనటువంటి వాటికి అలవాటు పడిన వారిని విడిపించమని అడుగుచుంటున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. జైల్లో మగ్గుతున్న వారిని విడిపించండి తండ్రి. కోర్టు చుట్టూ తిరుగుతున్న వారికి న్యాయం చేయమని అడుగుచుంటున్నాం. సంఘమును, సంఘ కాపరును, సువార్తికులను పరిచర్య చేస్తున్నాం. నీ కృపాబలం ఆత్మబల చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచుంటున్నాం. దేవా సహాయం చేయండి నాయన. మానసిక ఒత్తిడి నుంచి విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా మరి తండ్రి నాయన, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి, కృప చూపండి, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాలు నువ్వు ఇచ్చిన నూతన కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే చేస్తే ఇనుపుల మా ప్రియరక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.